నవీన్, ఏం దగ్గర కొంచెం దగ్గర రా, మైక్ లేదు. నవీన్, ఏ మండలం?
టేకులపల్లి మండలం.
టేకులపల్లి. ఊరు?
నైన్త్ మైల్ తండా.
నైన్త్ మైల్ తండా. ఓకే, మీరు వెరైటీ ఏ విత్తనం పెట్టారు మీరు?
వేరే ఏం పెట్టలే, ఒక 10,
యోధాశ్విని.
యోధాశ్విని అనేసి ఒక 20 ప్యాకెట్ తెచ్చుకున్నాం.
వేదాశ్విని 20 ప్యాకెట్లు తీసుకొచ్చుకున్నారు. ఎక్కడ తీసుకొచ్చారు?
మన khammam కృషి
Krushi agro సేవ ఏజెన్సీలో తీసుకొచ్చారు. ఓకే, మీరు ఇప్పుడు ఎప్పుడైనా సరే మీ తోట ఇంత ఎత్తు ఎప్పుడైనా పెరిగిందా మీకు?
పెరగలేదండి.
ఎప్పుడైనా కొద్దిగా ఉంది. మీది మొత్తం కూడా ఏ భూమి?
రాళ్ళ భూమి.
రాళ్ళ భూమి. భూమి చూపెట్టండి ఒకసారి అటు చూడండి, రాళ్ళ భూమి, మొత్తం రాళ్ళ భూమి వెళ్ళి. రాళ్ళ భూమిలో కూడా చూడండి, కింద ఆల్రెడీ స్టెప్ కూడా పెరిగింది. కింద కాపు చూడండి ఎట్లా ఉందో, కింద కాపు చూడండి ఎట్లా ఉందో. నవీను, కింద కాపు చూడు ఎలా ఉందో. కింద ఆల్రెడీ కాయ ఉంది, పైన మళ్ళీ ఏం లేనట్టు గ్రోతింగ్ ఉంది. మరి 40 రోజులు 50 రోజులు తోట ఉన్నట్టు పైన ఉందన్నమాట. మళ్ళీ ఫ్లవరింగ్ ఆటోమేటిక్గా వస్తుంది. చూడండి రాళ్ళ భూమి. ఇద్దా ఇది చెప్తున్నా, కెమెరా చూపించట్లా చూడు. ఏ చెట్టు చూసినా కానీ కాపు కాపే ఉంది, ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ ఉంది చూడు. ఏ చెట్టు అని చూడు, కాపు చూడు ఎట్లా ఉందో. ప్రతి ఒక్క చెట్టుకి చూడండి, కింద నుంచి కూడా చెట్టు కాపే ఉంది. కాయ సైజు కూడా బారు బారు వచ్చింది. ఏ చెట్టు చూసినా కానీ కాపే ఉంది చూడు.
ఏది చూసినా కూడా
అంత రాళ్ళ భూమి చూడండి, ఎంత లెక్క పోయినా రాళ్ళ భూమి.
దగ్గర కాపు,
దగ్గర కాపు చూడు ఎంత ఉందో కాపు. ఏ రాళ్ళ కింద చూడండి, భూమి చూడండి ఎలా ఉందో అసలు. కింద భూమి చూడండి ఎంత ఉందో, రాళ్ళ భూమి మొత్తం కూడా. ఇది మొత్తం రాళ్ళే ఉన్నాయి చూడండి. ఎంత లెక్క పోయినా. కాపు కూడా చూసుకో ఎట్లుందో, చెట్టు చెట్టు కూడా కాపు చూడండి. చూడండి ఎట్లుందో, మొత్తం రాళ్ళ భూమి. ఇంత రాళ్ళ భూమిలో కూడా కాయ సైజు చూడు, కింద ఏ సైజు ఉందో కాయ, చివరి దాకా కూడా అదే బారం చూడు. పైన చివరి దాకా కూడా అదే బారు వస్తుంది. ఇంకా బారు పెరగాలి అది చూడు, అదే బారు వస్తుంది. కింద ఏ సైజు ఉందో కాయ సైజు,
కాయ సన్నగా బారుగా
బారు. గింజ కూడా దీంట్లో నిండా ఉంటుంది. కావాలి చూడండి, గింజ కూడా చూడు ఎంత నిండా ఉందో, గింజ కూడా ఫిట్గా ఉంది. ఇది వేద అస్కుని వెరైటీ. ఇది khammamలో కృషి అగ్రో సేవలు తెచ్చుకున్న నారాజు. వీళ్ళు మొత్తం వచ్చేసి 35 ప్యాకెట్లు చిన్నది తెచ్చింది మొత్తం మీరు 25?
30 ప్యాకెట్ల వచ్చింది.
ఎన్ని ప్యాకెట్లు వచ్చిందా?
30.
30 ప్యాకెట్లు.
చూడు కాపు చూడు ఎంత చిక్కుగా వచ్చిందో. మళ్ళీ పైన కొస కూడా మళ్ళీ చూడు, కొత్త ఎగురు ఉన్నట్టే ఉంది. రాళ్ళ భూమి ఇది. బలం లేని దానికి అంటే ఇవి ఇచ్చాను అనమాట నేను. బలం తక్కువ, పెట్టుబడి కూడా తక్కువ అనమాట దీనికి. చూడండి మొత్తం రాళ్ళే కింద చూడండి, ఎంత లెక్కపోయినా కింద మొత్తం రాళ్ళే ఉన్నాయి. మొత్తం రాళ్ళ భూమి ఇది చూడు. పైన మళ్ళీ 40 రోజుల తోటలోనే ఉంది, మొత్తం రాళ్ళ భూమి చూడు.
ఓకే.
కాపు కాపే ఉంది చూడు, చెట్టుకి ఎంత కాపు ఉందో. మళ్ళీ ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ వస్తుంది. ఈ వెరైటీ మాత్రం ఎక్సలెంట్ వెరైటీ ఇది. రైతు చాలా సంతోషపడుతుండు. ఎప్పుడు ఈ విధంగా కాయలేదంట అంది. ఎప్పుడైనా గింత ఎంత హైటే ఉండదంట, 2 ఫీట్ల కంటే ఎక్కువ పెరగలేదండు. ఇంకా పెరిగిద్ది ఇది హైట్ ఆల్రెడీ.
నవీన్ ఇట్రా.
ఇది వేసి దాని
నవీన్.
ఇది ఎలా ఫీల్ అవుతున్నా చిన్న ఇది? మీ డాడీ ఏమంటుండు? బాగుందంటుండా?
బాగుందండి.
ఎప్పుడు ఇలా లేదంటుండా తోట? తోట ఏమంటుండు? ఎప్పుడు ఇట్లా వచ్చిందంట?
రాలేదండి.
రాలేదు, బాగా వచ్చింది మీకు. పెట్టుబడి కూడా తక్కువే. ఓకే అండి నాగరాజు గారు.